Tirupati జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని నంద ఫంక్షన్ హాల్ నందు ప్రపంచ తల్లిపాల వారోత్సవాలను మంగళవారం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ nelavala vijaysree పాల్గొన్నారు. ఎమ్మెల్యేకు అంగన్వాడీలు పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. అంగన్వాడీలు బాలామృతం పిండితో చేసిన వివిధ రకాల పలహారాల ప్రదర్శనను ఎమ్మెల్యే రుచి చూసి అభినందనలు తెలియజేశారు. అలాగే ఏర్పాటు చేసిన సభలో ఎమ్మెల్యేను సిడిపిఓ శారదాంబ సన్మానించి సత్కరించారు. అనంతరం అంగన్వాడీ ప్రాజెక్టు కార్యదర్శి మేకల హైమావతి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మాకు ఎలాంటి గుర్తింపు లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ 206 అంగన్వాడీ కేంద్రాల సమస్యలను ఎమ్మెల్యేకు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ త్వరలో మీ సమస్యలను పరిష్కరిస్తామన్నారు. అలాగే పుట్టిన బిడ్డకు మొదటి గంటలోనే తల్లిపాలు ఇవ్వాలని సూచించారు. పోషకాలతో కూడిన శక్తినిచ్చే తల్లిపాలు 2 సంవత్సరాల వరకు ఇవ్వొచ్చని, వాటిపై ఎటువంటి అపోహలు వద్దన్నారు. సృష్టిలో తల్లిపాలకు మించిన అమృతం లేదని పేర్కొన్నారు. అనంతరం ఎమ్మెల్యే చేతుల మీదుగా గర్భిణీలకు పౌష్టికాహారాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ అధికార ప్రతినిధి తిరుమూరు సుధాకర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, నాయకులు, కార్యకర్తలు, అంగన్వాడీ సూపర్వైజర్లు మనూషా సింగ్, హేమలత, అంకమ్మ తదితరులు పాల్గొన్నారు.
తల్లిపాల వారోత్సవానికి నన్ను ఇక్కడ రావడం చాలా సంతోషంగా ఉంది. మీరు అంగన్వాడీ టీచర్స్ గా పల్లెల్లో వాళ్ళకి మేబీ బ్రెస్ట్ మిల్క్ ఇంపార్టెన్స్ గురించి తెలియకపోవచ్చు. కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ దాని ఇంపార్టెన్స్ గురించి అందరికీ చెప్పండి. ఫస్ట్ 1 అవర్ తర్వాత మనం ఇచ్చే మిల్క్ లో కొలెస్ట్రాల్ వస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. పిల్లల ఇమ్యూనిటీ పెరుగుతుంది. అది మీరు ప్రతి ఒక్కరికి చెప్పగలిగితే, అంటే సి సెక్షన్ అయినా నార్మల్ డెలివరీస్ అయినా బ్రెస్ట్ ఫీడింగ్ వెంటనే ఇవ్వచ్చు. ఆ విషయాన్ని కూడా మీరు ప్రతి ఒక్కరు తల్లికి చెప్పండి. అలాగే మనకు బ్రెస్ట్ మిల్క్ వల్ల చాలా యూస్ఫుల్ ఉంటది. అంటే ఇమ్యూనిటీ పెరుగుతది, డిసీజెస్ ఏవి దగ్గరికి రాకుండా ఉంటాయి. దాంట్లో కార్బోహైడ్రేట్, ప్రోటీన్స్ అన్ని వస్తాయి కాబట్టి తల్లిపాలు చాలా శ్రేష్టం అన్న విషయం ప్రతి ఒక్కరు, అంటే మీకు అన్నిటి గురించి మీ క్లాసెస్ ఉంటాయి కాబట్టి మీరే పల్లెల్లో ఉన్న తల్లులకి అందరికీ మీరే చెప్పాలి. అలాగే ఇక్కడ మా స్కూల్లో కాన్వెంట్ కంటే ఏం తక్కువ లేదు అనే విషయాన్ని మీరు చెప్పగలిగితే ప్రతి తల్లి స్కూల్కి పంపిస్తారు. 5 సంవత్సరాల లోపు పిల్లల్ని మనం ఎంత అంటే స్కూల్కి వెళ్ళడానికి వాళ్ళు రెడీ చేయడమే అంగన్వాడీ స్కూల్స్ లో చేయాల్సింది. కాబట్టి ఎలాగైనా బిల్డింగ్స్ ఏమన్నా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా ప్రాబ్లం ఉన్నా అధికారులకు కానీ లేకపోతే మీ సిడిపిఓ కానీ ఇన్ఛార్జీలకు కానీ చెప్తే వాళ్ళు మా దృష్టికి తీసుకొస్తారు. మేము ఏం చేయాలో అది చేస్తాం. దయచేసి మీరు అట్లే నెగ్లెక్ట్ చేసి మాత్రం పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. ఇది నా పర్సనల్ రిక్వెస్ట్. అందరూ మీ డ్యూటీస్ మీరు ప్రాపర్గా చేయండి. Thank you, thank you sir.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS News channel ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.